శ్రీమాత్రే నమః. సర్వసిద్ధిప్రద మహాగణాధిపతి నమః. శ్రీహాసిని స్వరూప లలితాంబికాయ నమః. శివాయ గురవే నమః. హర హర మహాదేవ శంభో శంకర. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ ఈరోజు మన ఇంట్లో నేను గడపబోతున్న అతి విలువైన నిమిషాలని మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. మన అమ్మవారి దర్శనానికండి శృంగేరి విరూపాక్ష శ్రీ విద్యా నృసింహ భారతీ స్వామి వారు వస్తున్నారు. సరే, వారు వస్తున్న సందర్భంగా వారితో నేను గడిపిన ఆ క్షణాలు కూడా మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఆ అమ్మని కూడా పనిలో పని అప్పుడప్పుడునే చూపిస్తున్నాను కదా. ఇదివరకు రోజు అమ్మని తప్పితే ఇంకొక పని ఉండేది కాదు నాకు. ఇప్పుడు చీరల అమ్మకం పెరిగిపోయిన తర్వాత చీరలు పెంచేసుకుని అమ్మని చూపించడం తగ్గించేశాను కదా. అప్పుడప్పుడు చూపించకపోతే ఎలాగా హాసిని భక్తులంతా బెంగ పెట్టుకుంటున్నారు కదా. ఈరోజు అమ్మ వైభవం అయితే భక్తులు వస్తున్నారు కదా అమ్మని చూడటానికి. చూడండి ఆ చిరునవ్వుల తల్లి ఎంత ఆనందంగా కనిపిస్తున్నారో నాకు. అమ్మని మీరు కూడా చూస్తారనుకుంటూ ఆ ఆ అమూల్యమైన క్షణాలు కూడా మీతో పంచుకుంటానండి.
సహస్రశీరుషా పురుష సహస్రాక్ష స భూమిం విశ్వతోర్త అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషాం యధన్మే నాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగుపాదోత్యహ పదోత్యహ భవాత్ పునః తతో విష్ణుం యక్రామతు శాసనానస్రే తస్మాద్వరాజాయిత విరాజోధిపురుషః స జాతోశ్చర్చిత పశ్చాద్భూమిమదోగ్రహ గోస్తాగుశ్చక్రవాయుయ అరణ్యాన్ గ్రామ్యాస్యే తస్మాజిజ్ఞాసర్రుతः అరుజస్తామాని జిజ్ఞిరే ఛందాగుంసు జిజ్ఞిరే తస్మాత్ ఏజోస్తస్మాదయాయిత తస్మాత్ స్వాయాయంత ఏకేచో భయాదతః ముఖమాసీత్ బాహోరాజన్యకృతः ఊరోదస్య ద్వైశ్చ పద్భ్యాగుం శూద్రో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత నాభ్య నాభ్యాసీదంతరిక్షం శ్రీష్ణోజో సంవర్తత పద్భ్యాం భూమృతి స్తోత్రాత్ తదా లోకాగుమకల్పయన్ వేదాహమేతం పురుషమాంతం ఆదిత్యవర్ణం తమసా పరస్తాత్ తమేవం విద్వాన్ మృతే భవతి నాన్యః పంథా విద్యతే నాయ ప్రజాపతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరియాంతి యోనిం మరీచీనాం పదవిచ్చంతి వేదతः యో దేవేభ్యో అధిపతి యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతः నమో రుచాయ బ్రాహ్మ్యే హరిచం బ్రాహ్మ్యం జనింతः దేవాగ్రేతుర్న్ అష్టం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవాసన్నతే హరిశ్చ పత్నయో ఆహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో యాతం ఇష్టం మనిషాణ అమం మనిషాణ సర్వం మనిషాణ ఓం శాంతి శాంతి శాంతి.
గురుగారు అమ్మ ఏమన్నారు? Thank you thank you thank you. Swaroop Lalithamma యొక్క ఆ అమ్మని చూస్తే గురుగారికి వచ్చిన అనుభూతులు, అసలు ఇక్కడ అమ్మ ఉందంటారా? ఏమనుకుంటున్నారు గురుగారు మీరు చెప్పండి.
ఆత్మానం అవలోకయే చింతయే తత్పరం లలితా పరాంబికాం. అందరికీ తెలిసి ఒక విషయం ఏంటంటే, దేవాలయం, దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహం, విగ్రహాన్ని పూజ చేస్తున్నటువంటి బ్రాహ్మలు, ఆ దేవాలయం ప్రతిష్ఠ చేస్తున్నటువంటి వాళ్ళందరూ ఉంటారు. కానీ ఆ దేవాలయం ప్రతిష్ఠ చేసినటువంటి దేవతకి వారు చేసేటువంటి సేవలు సక్రమంగా జరుగుతాయో జరగవో ఎవరూ చూసినటువంటి వాళ్ళు కాదు. అటువంటి ఇంత పెద్ద విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకొని ఇంత చక్కగా సవైదికంగా ఆవిడికి తెలిసినంతలో, ఆవిడకి అమ్మవారు ఆవిడ అనడం కరెక్ట్ కదా, ఆ అమ్మకి తెలిసినంతలో ఆ అమ్మకి ఈ అమ్మకి చెప్పి ఈమె చేత ఆవిడికి పూజ చేయించుకోవడం నిజంగా సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ అమ్మవారిని ఉపాసన చేయడం అనేటువంటి జరగదు. ఎన్ని జన్మల్లో పుణ్యం చేసుకొని వస్తే మనం ఈ జన్మలో ఆ పరదేవతని ఉపాసన చేయడానికి, ఆరాధన చేయడానికి, అమ్మని నమ్మి మనం కొలవడానికి మనకు అవకాశం దొరకదు. మరి ఇంత పెద్ద శక్తిని ఇంట్లో పెట్టుకునే ఆవిడ ఇంత చక్కగా ఆరాధన చేసి ఎంతోమంది భక్తులకి ఆవిడ చేస్తున్నటువంటి సాధన సంపత్తిని అమ్మకి ధారపోసి ఆవిడ రూపంలో భక్తులందరినీ అనుగ్రహించి వారి ఈతి బాధలని, ఆరోగ్య సమస్యలని, దారిద్ర్య బాధలన్నింటినీ తీర్చి అమ్మవారిని ఆవిడ అందరికీ పరిచయం చేస్తుంది. ఆవిడేం ఎక్కడ ఎవరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఎవరి దగ్గర నుంచి నాకు ఇది కావాలని కోరుకున్నటువంటి ఇది లేదు. కానీ ఆవిడ ఎవరి కోసం చేస్తుంది? అమ్మవారి కోసమే చేస్తుంది. కాబట్టి అమ్మ ఇక్కడ ఉంది అనడానికి నిదర్శనం ఆ ఈవిడ ఆవిడ కోసం చేస్తుంటే ఆవిడ ఈవిడిని ఉద్ధరించడం కోసం భక్తులందరినీ ఉద్ధరిస్తుంది. అందుకే అంటారు మహాత్ములు ఎప్పుడూ కూడా వారి స్వార్థం వారు చూసుకోరు. పర ఇదం శరీరం కలు ధర్మ శాసనం. మన శరీరం ధర్మానికి ఉపయోగపడాలి, అది శాసనంగా ఉపయోగపడాలి. అయితే ఈవిడ ఈ శరీరంతో అక్కడున్నటువంటి అమ్మకి అనేక రకాలైనటువంటి ఉపచారాలు చేసి ఆవిడ మెప్పించి తద్వారా ఆ శక్తిని మొత్తాన్ని భక్తుల కోసమే ఉపయోగించి వాళ్ళ బాధలన్నీ తీరుస్తుంది ఇక్కడ అమ్మవారు. కానీ ఇది సాధ్యమైనటువంటి పని కాదు. ఒక శక్తిని ఇంట్లో పెట్టుకొని ఆమె ఆమె మళ్ళీ గృహస్థురాలు, ఆ గృహస్థ ధర్మాన్ని ఆచరిస్తూ ఒక శక్తిని ఇంట్లో పెట్టుకొని ఆవిడకి నిత్యం దేవాలయాల్లో ఏ విధంగా అయితే నిత్య నైవేద్యకమైనటువంటి కర్మలు జరుగుతూ ఉంటాయో, ఒక గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి స్త్రీ గృహస్థాశ్రమంలో ఉండి ఇంత పెద్ద రాయి విగ్రహాన్ని అమ్మవారిని ఇక్కడ పెట్టుకొని ఆవిడ శక్తిని ఆవిడకి ఉపచారాలు చేస్తూ, ఆవిడ ధర్మాన్ని ఆవిడ ఆచరిస్తూ, ఈ ధర్మాన్ని కూడా ఆచరిస్తూ అందరికీ ఆదర్శం అవుతుంది అమ్మ. కాబట్టి ఎవరేమనుకున్నా కానీ ఇక్కడ శక్తి ఉంది, అమ్మవారు ఉంది. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారిని దేంట్లో ఎలాగ చూస్తే అలాగ మనకు అమ్మవారు వ్యక్తం అవుతుంది. వ్యక్త వ్యక్త రూపాయ అవ్యక్తాయ నమోస్తుతే. అమ్మవారు దేవి భాగవతంలో చెప్పింది, ఎక్కడ వ్యక్తం అవ్వాలో, ఎక్కడ వ్యక్తం అవ్వకూడదో, ఎక్కడ వ్యక్తమైతే దానివల్ల భక్తులకి ప్రజలకి మంచి జరుగుతుందో అక్కడ వ్యక్తం అవుతుంది అమ్మవారు. కాబట్టి ఇక్కడ అమ్మవారు ఉంది అనడానికి నిదర్శనం అమ్మవారు సాక్షాత్తుగా ఉంది. ఆవిడ మాట్లాడుతుంది వచ్చినటువంటి వాళ్ళతోటి. అది మాట్లాడడం అనేటువంటిది ఆషామాష అయినటువంటి విషయం కాదు. అందరితో మాట్లాడితే అది దేవత ఎందుకు అవుతుంది, మనం మనుషులం ఎందుకు అవుతాం? ఈ నాలుగుకి కాస్త అదుపు ఉండాలి. మనం ఎవరిని ఏం మాట్లాడుతున్నాం అనేటువంటి ఒక ఇంగిత జ్ఞానం మనకు ఉండాలి. అందుకే మన మనం మనుషులమయ్యాం, ఆవిడ దేవత అయింది. మనిషి వింత పశువు. ఆహార నిద్ర భయమైదునాని సమాన చేత పశువీ నరాణ. మరి పశువులకిను మీకు తేడా ఏముంది? మీరు ఆచరించరు, ఆచరించే వాళ్ళని ఆచరించనివ్వరు. తాను చెడ్డ కోతి వనమంతా చరిచిందని మనం చెడిపోయాం. ఏదో భగవంతుడికి సేవ చేస్తూ భగవంతుడికి ఆవిడేమి చీరలు అమ్ముకొని ఏం చేస్తుంది? ఆవిడేమన్నా ఇంటికి పెట్టుకుంటుందా? రొటేషన్ అవ్వాలి కదా ఆవిడకి కూడా. ఇక్కడ వేరే సోర్స్ ఏముంది ఇంకా? అమ్మవారికి ఇంత పెద్ద ఇంత పెద్ద అమ్మవారికి చీరలు కట్టాలి అని అంటే రోజు కొత్త కొత్త చీరలే కావాలి, కొత్త కొత్త చీరలే కట్టాలి. ఇగో రోజు ఇటు చేసినటువంటి చీర మనం మీరు కట్టుకుంటారా? విడి చేసినటువంటి చీరని మనం కట్టుకుంటాం? విడి చేసినటువంటి వస్త్రాన్ని కట్టుకోం కదా. మరి ఆవిడ పరదేవత కదా, ఆవిడకి విడిచేసినటువంటి చీర మనం మళ్ళీ ఆవిడ కడతామా? మరి ఆ చీరలన్నీ మూలన పెట్టుకుని ఆవిడ ఏం చేస్తుంది? అవి అమ్మేస్తుంది, కొత్త చీరలు తెచ్చి అమ్మవారికి కడుతుంది.
అవి సైకిల్ నడవాలి కదా. మన మనుషులం కాస్త ఇంగిత జ్ఞానంతో ఆలోచించి ఎవరిని ఏం మాట్లాడుతున్నాం, ఎవరి ఎవరి ఎవరిని ఏ దృష్టితో చూస్తున్నాం అనేటువంటిది మనం చూడాలి. పిచ్చిగా నోటికి ఎంత వస్తే అంత పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు. కానీ ఆవిడేమనకపోయినా ఆమంటుంది. ఎవరికి ఎప్పుడు తాట తీయాలో అప్పుడు తాట తీస్తుంది. ఇకనైనా సరే ఈ పిచ్చి ప్రేలాపనలన్నీ మానండి. మాని అమ్మకు శరణాగతి పొందండి. శరణాగతి పొందితే ఆవిడని ఆశ్రయించినటువంటి వాళ్ళందరినీ ఆవిడ చేరదీస్తుంది. అందుకే అంటుంది అమ్మవారు, ఎవరైతే నా చరణాలే శరణని చొచ్చి నాకు శరణు చొచ్చుతారో వారిని రక్షించడమే నా కర్తవ్యం అని చెప్పింది. శరణాగత దీనార్త్ర పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి మహాదేవి నమోస్తుతే. మరి అటువంటి పెద్ద ఇంత పెద్ద మహాదేవిని మనం ఇక్కడ పెట్టుకుని మనం ఏం మాటలు మాట్లాడుతున్నాం? ఆవిడేం కాషాయం కట్టుకున్నటువంటి సన్యాసి ఏం కాదు. డబ్బులొద్దు, చీరలు అమ్మకూడదు. ఆవిడ గృహస్థురాలయ్యా. ఆవిడ ఈ పని చేయకపోతే ఎలా ఎలాగా కష్టం. ఆవిడికి సంసారం ఉంది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఒక వ్యవస్థ ఉంది. ఇదంతా నడవాలి అని అంటే కష్టం. కాబట్టి దయచేసి అందరికి నేను చెప్పేది ఒక విషయం ఏంటంటే, అమ్మని నమ్మండి, ఆవిడ ఆవిడని శరణాగతి పొందండి, మిమ్మల్ని అందరినీ రక్షిస్తుంది. ఎవరైతే ఆవిడని శరణాగతి పొందకుండా ఇలాగే మాట్లాడుతూ ఉంటారో వాళ్ళందరికీ శిక్ష పడుతుంది. ఇది బెదిరింపు కాదు, అలా అని ఎవరికి చెప్పాలని కోరిక లేదు, మీ అందరికీ చెప్పాలని కోరిక నాకు లేదు. నాకు ఇక్కడ అమ్మవారు చెప్పాలనిపించింది, నేను చెప్తున్నాను అంతే. దయచేసి అన్యదా భావించకండి.
నేను చెప్తున్నవన్నీ కరెక్టే అంటారా గురుగారు?
శ్రీమాత్రే నమః.
ఎప్పుడైనా వినే ఉంటారు కదా నా వీడియోస్
అవి అవి చెప్తున్నాను, మీరేం చెప్పట్లేదు కదా, అమ్మవారు మీ చేత చెప్పిస్తుంది
కదా.
అంతే అమ్మా. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అది సత్యం అమ్మా. నీడల్లో ఉన్నటువంటి చేపలకే తెలుసు ఆ సత్యం ఏంటనేది. బయటపడ్డ చేపకేం తెలుస్తుంది? చచ్చిపురుకుంటుంది. భక్తిలో ఉన్నటువంటి వాళ్ళకే తెలుసు దాని విలువ. అది ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్తే అది అర్థమవుతుంది.
ఇది కరెక్ట్.
పిచ్చి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ, ఆ అధములందరికీ చెప్తే ఏమవుతుంది?
అవును
ఇదే ఈ పిచ్చి ప్రేలాపనలే వస్తాయి.
అవునండి, అవును మనం పట్టించుకోకూడదు.
అది అవన్నీ అమ్మ ఏనుగు పోతుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి. అలా అని చెప్పి ఏనుగు బలం తగ్గిందని కాదు, ఏనుగు బలహీనురాలని కాదు. కానీ దాని పాదంతో ఒక తొక్కు తొక్కిందనుకో దాని పొట్ట పేగులన్నీ బయటకు, దాని పొట్టలో ఉన్నటువంటి పేగులన్నీ బయటకు వస్తాయి. దాని కాలు ఊరక దాని కాలు మోపితే చాలు. కానీ ఏనుగు ఎప్పుడు అలా చేయదు. పరదేవత కూడా, పరదేవతను నమ్ముకున్నటువంటి భక్తులు కూడా ఎప్పుడు అలా చేయరు. ఒకరి ఒకరి మీద ద్వేషం ఎప్పటికీ కక్కరు. కక్క ఎందుకనంటే మేము చెప్పి ఊరుకుంటాం ఆవిడకి, అమ్మ పలానా వాళ్ళు ఇట్లా అంటున్నారు తల్లి అని చెప్పి ఊరుకుంటాం. ఆవిడ ఎప్పుడో ఒకటి రోజు అదును చూస్తుంది, తీసి ఒక్కటేస్తుంది. దవడ దవడకున్నటువంటి ముప్పై రెండు పళ్ళు రాళ్ళు నోట్లోకి చేతిలోకి వస్తాయి. అంతే, ఏం తేడా ఏం లేదు. అది ఇంకా
అమ్మ గురించి ఇప్పుడు మీరు అంతమంది పీఠాధిపతులు కలిసి వెళ్ళి మన దేశ రక్షణ కోసం వెళ్ళింది నాకు చాలా నచ్చిందండి. ప్రజలకి ఈ సందర్భంగా అందరూ మన దేశం కోసం పోరాడుతున్న వీరులందరికీ, సైన్యానికి అందరికీ మంచి జరగాలని ఏదైనా ఒక శ్లోకం కానీ ఏమైనా చదవమని చెప్తారా మీరు? ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో భక్తులందరికీ మీరందరూ వెళ్ళి, కొంతమంది పీఠాధిపతులు అందరూ కలిసి వెళ్ళి లక్ష్మీనరసింహస్వామి దగ్గర తెలియచేసి వచ్చారు కదా, ప్రజలకి, సామాన్య ప్రజానీకానికి మన దేశం బాగుండాలని.
కలోచండీ వినాయక పూజనం తదా అని మనకి ఆర్యోక్తి. కలియుగంలో చండీ గణపతిని ఉపాసన చేస్తే, జపిస్తే, అమ్మవారిని స్మరిస్తే, అమ్మవారిని సేవిస్తే కూడా కలియుగంలో మన ఈతి బాధలను తీరుస్తుంది చండీ అమ్మవారు. ఆ చండీకి సంబంధించినటువంటి దుర్గా సప్తశ్లోకిల్లో సర్వబాధా ప్రశమనం సర్వత్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. శత్రువు నాశనం అవ్వాలి కదా. మనకి దేశానికి పట్టినటువంటి శత్రు శత్రువు పాకిస్తాన్. ఇప్పుడు ఎంతమంది వీరమరణం పొందారు, ఎంతమంది అపంశుభం తెలియనటువంటి వాళ్ళు చనిపోయారు.
లెక్కలు చనిపోయారు.
నువ్వు హిందువా అని మరి అడిగి మరీ కాల్చి వాడిని చంపాడు. ఇంకా అది కూడా కాకుండా <laughs> పదవులు అంటే ఎంత దౌర్భాగ్యం అని అంటే వాడి బట్టలు ఇప్పి తీసి చూసి వీడు హిందూ అని కన్ఫర్మ్ చేసుకొని చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి. అంతటి దౌర్భాగ్యంలో ఉన్నాం మనం. మనం అందరం కూడా అక్కడ పోరాడుతున్నటువంటి జవాన్లందరికీ బలం చేకూరాలంటే వాళ్ళ శారీరక బలంతో పాటు వాళ్ళ బుద్ధి బలంతో పాటు దైవ బలం కూడా ఎంతో అవసరం. ఆ దైవ బలం మనమందరం కలిసికట్టుగా దుర్గా సప్తశ్లోకి దుర్గా సప్తశ్లోకిలోని ఉన్నటువంటి సర్వాబాధా ప్రశమనం సర్వత్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. అంటే మా అంటే అస్మద్ అంటే మన యొక్క వైరి అందరం కలిసి చేస్తుంది ఎవరి? మన వై మన శత్రువుల కోసం కాదు, మన దేశ రక్షణ కోసం. కాబట్టి అందరం కలిసి చేస్తే ఆ శక్తి ఇంకా ఎక్కువైపోయి ఆ జవాన్లకు ఆధ్యాత్మిక శక్తి కూడా పెరిగి ఇంకా ముందు మునుముందుగా దేశాన్ని రక్షించడానికి ఏదైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో శారదా అమ్మవారి టెంపుల్, ఆ టెంపుల్ని మళ్ళీ మన హస్తగతం చేసుకోవాలి. శంకరుల వారు పెట్టినటువంటి సర్వజ్ఞ పీఠం ఉంది. శంకరుల వారు సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహణ చేసినటువంటి కాశ్మీర్ పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించినటువంటి భూభాగంలో ఉంది. మనం తలపెట్టినటువంటి ఈ అష్టాదశ శక్తి పీఠాల్లో చండీయాగం కూడా కాశ్మీరేందు సరస్వతి అమ్మవారు ఉంది.
తీసుకెళ్తారా నాన్న?
తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళాలి, అందరం అక్కడికి వెళ్ళాలి, అక్కడ హోమం చేసుకోవాలి. అంతలోపు పరదేవత అనుగ్రహం చేత మనం ఇప్పుడు రెండు హోమాలు అయిపోయాయి. అది లోకక్షేమం కోసమని మనం చేస్తున్నాం. ఏ కాశ్మీరేందు సరస్వతి చేయడానికి వచ్చే నాటికి ఇంకా ఏడేళ్ళ టైం ఉంది మనకి. తొమ్మిదేళ్ల ప్రాజెక్ట్ ఇది. తొమ్మిదేళ్ళలో ఒక సంవత్సరం అయిపోయింది, ఇంక ఎనిమిదేళ్ళు ఉంది. ఆ ఎనిమిదేళ్లలో అమ్మవారి దయ వల్ల కాశ్మీరంలో ఉన్నటువంటి సర్వజ్ఞపీఠం శారదా అమ్మవారు ఉన్నటువంటి అసలైనటువంటి భారతీయ అమ్మవారు ఉన్నటువంటి ప్రాంతం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంది. ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఎప్పుడైతే భారతదేశంలోకి వచ్చేసిందో మనం హాయిగా స్వేచ్ఛగా వెళ్ళి పాకిస్తాన్ అక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి శారదా అమ్మవారి దగ్గర మనం అనుకున్నటువంటి అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక్క ఒకటి కాశ్మీరేందు సరస్వతి, అక్కడ చండీయాగం చేసుకోవాలనుకున్నాము.
అవును. చండి.
అక్కడ చేసుకోవాలని నా కోరిక. అంతలోపు మన భారతదేశంలోకి కాశ్మీర్ రావాలి, ఆ సర్వజ్ఞ పీఠం ఉన్నటువంటి భూభాగం కూడా మన భారతదేశానికి రావాలి, మనం అక్కడ ఘనంగా చండీయాగం చేసుకోవాలని నా కోరిక. కానీ ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అధికారుల దగ్గరకు కూడా వెళుతుంది మనం చేసే పని. కానీ కొన్ని ఇన్ని మనం చేస్తున్నాం కాబట్టి అధికారులు కూడా మనకు పర్మిషన్ ఇస్తారు. కాబట్టి ఆ పరదేవత అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది. ఇంకా శక్తిని, భక్తిని, యుక్తిని, ధైర్యాన్ని అమ్మవారు మనకిచ్చి అమ్మవారు ఈ కార్యక్రమాలన్నీ సక్రమంగా సజావుగా సాగడానికి అమ్మలాంటి భక్తులు ఎంతోమంది అమ్మ భక్తులు నాకు సహకరిస్తున్నారు. ఇప్పుడు కాదు, గత సంవత్సరం నుంచి కూడా ఈ కార్యక్రమాలు మొదలుపెట్టాము. అప్పటి నుంచి కూడా అందరూ అమ్మ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు వాళ్ళ సహాయ సహకారాలు పూర్తిగా అమ్మ ద్వారా వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు భక్తులు. వాళ్ళందరూ కూడా నాకెంతో సహకరిస్తారు. మన శిష్యులు, మన భక్తులు, అమ్మ తరపు నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ అందరూ భక్తులందరూ సహకరిస్తేనే ఈ కార్యక్రమం నేను ఇంత ఘనంగా, ఇంత దిగ్విజయంగా నేను పూర్తి చేయగలుగుతున్నాను. కాబట్టి అమ్మ దయ వల్ల మనకి ఈ పాకిస్తాను భారతదేశం యుద్ధం భారతదేశం విజయం పొంది ఆ పాకాక్రమిత కాశ్మీర్ మనకొచ్చి మనమందరం ఎంతో సంతోషంగా ఉండి అక్కడ కూడా మన హోమం జరగాలని కోరుకుంటున్నాను. ఈ జ్యోతిష్ శాస్త్ర పండితులందరూ కూడా పోయిన సంవత్సరం షష్టగ్రహ కూటమి వచ్చింది. ఆ షష్టగ్రహ కూటమి రావడం వలన కరోనా వచ్చింది. Last year last two two years back షష్టగ్రహ కూటమి వచ్చింది. ఆ షష్టగ్రహ కూటమి వచ్చింది. ఆ షష్టగ్రహ కూటమి రావడం వలన కరోనా వచ్చింది, అంత భూభారం తగ్గిపోయింది. అవునండి, షష్టగ్రహ కూటమి రావడం వలన ప్రకృతిలో జీవవైవిధ్యం జీవవైవిధ్యం పెరిగింది. జీవవైవిధ్యంతో పాటుగా ఎవడైతే ధర్మానికి హాని చేస్తున్నారో, ఎవడైతే మనుషుల్ని మోసం చేసి అన్యాయంగా డబ్బుని ఆర్జించి ఒకడిని చావగొట్టి వాడే ఒక్కడే బ్రతకాలనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చనిపోయారు. వాళ్ళ పాత చిట్టా బయటికి తీయండి, వాడు ఎక్కడో ఒకది ఇక్కడ తప్పుడు పని చేసే ఉన్నాడు, ఎవడో ఒకడిని ముంచే ఉంటాడు, ముంచి వాడి మీద బ్రతుకుతూనే ఉంటాడు, ఒకడిని మోసం చేసే బ్రతుకుతుంటాడు, వాళ్ళ వాళ్ళనే నాశనం చేసే బ్రతుకుతుంటాడు. అటువంటి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అటువంటి వాళ్ళందరూ భూమికి భారమే కదా, పోయారు. దానివల్ల ప్రజల్లో భక్తి పెరిగింది. కరోనా వల్ల భయం వచ్చింది, భగవంతుడి పట్ల భక్తి కలిగింది. వాళ్ళ అందరూ కూడా ఇప్పుడు ఎన్ ఇంతకు ముందు ఎన్నడూ గుడికి రానటువంటి వాళ్ళు కూడా నాకు తెలుసు, నేను చూస్తున్నాను. ఇంతకుముందు భగవంతుడు నమ్మనటువంటి అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు గుడికి వస్తున్నారు, గుళ్ళకు వెళ్తున్నారు భయం భయంతో. అంటే మాకేమొస్తుంది అంటే ఇప్పుడు అర్థమైపోయింది జనాలందరికీ కూడా, ఏ క్షణాన ఏమవుతుందో, ఎవరూ శాశ్వతం కాదనేటువంటి ఒక జ్ఞానాన్ని తెలుసుకున్నారు ప్రజలు. మరి మంచి జరిగినట్టే కదా సమాజానికి. జీవ ప్రకృతిలో జీవ వైవిధ్యం జరిగింది. ఇప్పుడు మంచిగా వర్షాలు పడుతున్నాయి, ఏ టైంలో జరగాల్సినటువంటి ప్రకృతి ఆ టైంలో జరుగుతుంది, మంచి జరుగుతుంది షష్టగ్రహ కూటమి వలన. ఇప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చింది. ఈ షష్టగ్రహ కూటమి వలన పాకు భారతదేశం మధ్య, పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధం జరుగుతుంది, నష్టపోతారని. అవును, కొన్నేళ్లుగా ఎన్నో గవర్నమెంట్లు మారినా సరే ఆ దీన్ని ఇన్ని రెజల్యూషన్స్ తీసుకురాలేకపోయారు. ఈ ముస్లిమ్స్ది ఏమంటారు అది చట్టం, వక్స్ వక్స్ చట్టం, దాంట్లో ప కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చింది గవర్నమెంటు.
గొప్ప ప్లాన్
అక్కడి నుంచి ఇప్పుడు చూడండి, వాడేదో సామాన్య ప్రజలను నాశనం చేయాలి, సామాన్య ప్రజల మీద వాడి ప్రతాపం చూపించాడు పాకిస్తాన్ వాళ్ళు. కానీ దాన్ని ప్రెస్టేజ్గా తీసుకుంది భారతదేశ ప్రభుత్వం. తీసుకొని ఈరోజు ఏమైంది, ఎన్నో ఏళ్లుగా జరుగుతుంది ఈ యుద్ధం, అంతర్యుద్ధం భారత్ పాకిస్తాన్ల మధ్య. కానీ అది ఎప్పటికైనా తెగాల్సిందే కదా, అది ఇప్పుడు తెగుతోంది, మంచిదే. దానివల్ల పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనకు వస్తుంది కదా, మన చేతికి వస్తుంది కదా.
మన చేతికి రావాలి ఎట్టి పరిస్థితి.
రావాలి.
పాకిస్తాన్ ముక్కలైపోతుంది, శత్రు శత్రుదేశం మొత్తం నాశనం అయిపోతుంది కదా. దానివల్ల షష్టగ్రహ కూటమి వల్ల మంచి జరిగింది కదా, నాశనం ఏమైంది? నష్టమేం పోలేదే. అవు ఉంది, నష్టం పోకుండా కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. కాబట్టి అమ్ అమ్మవారు చేస్తున్నటువంటి ఆ షష్టగ్రహ కూటమి వలన జనాలకు మంచి జరుగుతుంది, దేశానికి మంచి జరిగింది, జనాలకి మంచి జరిగింది, అన్నీ మంచి జరుగుతుంది. కాబట్టి షష్టగ్రహ కూటమి వల్ల నష్టం ఏమీ లేదు. దానివల్ల ప్రజలెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏ నష్టము ఎవరికి ఏమీ జరగదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి సమాజ కాల దేశ పరిమాణాలను దృష్టిలో పెట్టుకుని మన జీవ మన జీవితాల్ని మనం సక్రమంగా నడుపుకోగలిగితే అదే నిజమైనటువంటి జీవన విధానం. ఆ జీవన విధానాన్ని మనం అలవరుచుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఈ పాష్ కల్చర్కి ఏదైతే ఉందో, ఇంగ్లీష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పెట్టుకున్నటువంటి కల్చర్ ఏదైతే ఉందో ఆ కల్చర్ నుంచి మనం బయటికి రావాలి. ఇప్పటికీ కూడా బ్రిటిష్ వాడు పెట్టిపోయినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్సే మనం ఫాలో అవుతున్నాం, కానీ మన ధర్మబద్ధంగా జరుగుతున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం ఆచరించలేకపోతున్నాం.
అవును. అవునండి.
శాస్త్రంలో చెప్పినటువంటి విధంగా ఏ విధమైనటువంటి ధర్మాన్ని మనం ఆచరించలేకపోతున్నాం. ఇప్పటికీ బ్రిటిష్ వాడు పెట్టినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం ఫాలో అవుతున్నాం. మన భరతుడు చెప్పినటువంటి న్యాయశాస్త్ర ఆ షరతులు ఏవి కూడా మనం పాటించడం. కాబట్టి ఆ ధర్మం మళ్ళీ రావాలి, వైదిక ధర్మం ఉద్ధరింపబడాలి, సనాతన ధర్మమే నిలబడాలి, అందరూ ఆధ్యాత్మికంగా ఉద్ధరింపబడాలి, అందరికీ భగవంతుడి పట్ల భక్తి కలగాలి, ధర్మం పట్ల బాధ్యత ఉండాలి. రిలేషన్స్ ఇప్పుడున్నటువంటి కాలంలో తప్పుడు రిలేషన్స్ చాలా ఉన్నాయి. అటువంటి రిలేషన్ ఆ వ్యవస్థ మొత్తం నాశనం అవ్వాలి. మన సనాతనమైనటువంటి ధర్మం, ఒకడికి ఇద్దరు ముగ్గురు భార్యలు ఎందుకు? బహుభార్యతత్వం ఎక్కడి నుంచి వచ్చింది? మన సనాతన ధర్మంలో లేదు. ఒక భర్తకు ఒక ఒకే భార్య, ఒక భార్యకు ఒకటే భర్త ఉండాలి. అది మన సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మాన్ని వదిలిపెట్టి మనం ఏవేవో ఈ ఇంగ్లీష్ వాళ్ళు స్వధర్మో నిధనం శ్రేయ పరధర్మో భయావహ. స్వధర్మం ఎప్పుడైనా నీకు శ్రేయస్సు కలిగిస్తుంది, పరధర్మం ఎప్పుడు కూడా నీ ప్రాణానికి ముప్పు తెస్తుంది. కాబట్టి అటువంటి ఈ కల్చర్ మొత్తం నాశనం అవ్వాలి, మన సనాతన ధర్మమే నిలబడాలి, మన వైదిక మతం ఉద్ధరింపబడాలి, మన ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. ఎప్పుడైతే ధర్మం ఉద్ధరింపబడుతుందో ప్రకృతి కూడా ఆనందంగా ఉంటుంది. ప్రకృతి ఆనందంగా ఉంది అని అంటే సకాలంలో జరగవలసినటువంటి వర్షాలు కానీ ఏవైనా సకాలంలో వర్షిస్తాయి. వాపి గోప తటాకాది సమృద్ధ్యర్థం చెరువులు బావులు అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. అవన్నీ సమృద్ధిగా ఉంటే రైతు బాగుంటాడు, రైతు బాగుందంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుందంటే మనం ప్రజలందరం బాగుంటాం. ఇదంతా జరగాలి అని అంటే ఒక ఒక రాత్రికి ఏదో మ్యాజిక్ జరిగినట్టుగా జరగదు. అది నిదానంగా అందరికీ జరగా అందరిలో మార్పు రావాలి, అందరూ ఉద్ధరింపబడాలనేటువంటిదే ఈ సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం.
కాబట్టి అందరూ కూడా భగవంతుడిని నమ్మండి, భగవంతుడిని సేవించండి, భగవంతుడికి శరణాగతి పొందండి. శ్రీమాత్రే నమః. సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఆనందకర్పూరమంగళనీరాజనం పరికల్పయామి నమః. నీరాజనాంతే శుద్ధాచమనీయం పరికల్పయామి నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ జగదంబా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.